హాయ్ అండి, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ మనం millets ఇంట్లో బ్రేక్ఫాస్ట్లు ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూద్దాం. కొర్రలతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం మామూలుగానే మినపప్పు ఇవి సోక్ చేసుకొని ఉంచుకోవాలి. కొర్రల్ని కూడా ఒక మినిమం ఒక 4 అవర్స్ అన్నా సోక్ చేసి ఉంచాలి. ఇక మినపప్పు అయితే మనం ఇడ్లీకి ఎలా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీయే పట్టాను. తర్వాత కొర్రల్ని మాత్రం కొంచెం ఈసారి ఏం చేశానంటే మరీ స్మూత్గా పట్టకుండా రవ్వలాగా పట్టాను అనమాట మిక్సీలో. కావాలంటే కొర్రల్ని కూడా స్మూత్గా పట్టించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా రవ్వలా కనుక మిక్సీ పట్టుకున్నామంటే అది పంటి కింద మనకి తగులుతూ ఉంటుంది. ఇక మిక్సీ పట్టిన కొర్ర రవ్వని మినప్పిండి బ్యాటర్లో కలుపుకోవాలి. నైట్ అంతా పులియబెట్టుకోవాలన్నమాట, మామూలు మన ఇడ్లీ పిండిలాగే. ఇప్పుడు అందరూ బాగా millets తినమని చెప్తున్నారు కదా, చిరుధాన్యాలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదని. అప్పుడప్పుడు మనం టిఫిన్స్ కూడా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటే పిల్లలకు కూడా అలవాటు అవుతుందన్నమాట. వీటిలో ఎక్కువగా ప్రోటీన్స్, ఫైబర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవి గ్లూటెన్ ఫ్రీ ఫుడ్గా కూడా చెప్పుకోవచ్చు. వీటిల్లో phosphorus, calcium and anti oxidants ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకని చాలా మంచిది హెల్త్కి. ఇక మరుసటి రోజు పొద్దుటికి అయితే చూడండి పిండి అనేది బాగా పులిసింది. ఇవి ఏంటంటే ఇట్లా పులవడం వల్ల కూడా మంచిగా ఇడ్లీ అనేది మనకు మెత్తగా వస్తాయి. ఇక ఇక్కడైతే నేను ఇడ్లీ ఉడికించే ప్రాసెస్ అయితే అందరికీ తెలుసు కాబట్టి నేను చూపించలేదు, డైరెక్ట్గా ఇడ్లీయే చూపిస్తున్నాను. పిండి మాత్రం మంచిగా పులవాలన్నమాట. పులవకపోతే మాత్రం అవి గట్టిగా ఉంటాయి, టేస్ట్ అనిపించవు, పిల్లలు కూడా తినరు అనమాట. అట్లా గట్టిగా ఉంటే మనమే తినము. ఇక్కడ చూడండి ఇడ్లీ అయితే బాగా మెత్తగా వచ్చాయి, అసలు స్మూత్గా ఉన్నాయి. తింటుంటే కూడా తియ్యగా భలే టేస్ట్ ఉన్నాయి. కావాలంటే ఒక వంతు ఇడ్లీ రవ్వ కూడా కలుపుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ కలపకుండా కొర్రలతోనే చేసేసాను మొత్తం. ఇక రెండోది వచ్చేసి రాగి ఇడ్లీ అనమాట. మినప్పిండిలో రాగుల్ని నానబెట్టి మిక్సీలో పట్టేసి కలిపాను అనమాట. ఇడ్లీ చేసేటప్పుడు ఇలా రాగుల్ని కానీ కొర్రల్ని కానీ నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని కలుపుకుంటేనే అందులో ఉన్న ఫైబర్ అనేది పోకుండా ఇడ్లీ అనేది కూడా మెత్తగా వస్తుంది. అదే డైరెక్ట్గా కొంచెం పిండి కలిపామనుకోండి కొంచెం ఎలాగైనా డిఫరెన్స్ ఉంటుందన్నమాట దానికి దీనికి. ఇక ఇందులో అయితే కొంచెం ఇడ్లీ రవ్వను కూడా కలిపాను ఒక వంతు. అసలు చెప్పాలంటే ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీ చప్పగా ఉంటాయి. ఇట్లా millets కనుక చేసుకుంటే తియ్యగా ఉంటాయి. మనకు కూడా రోజు తింటూ ఉంటే కూడా ఇక మామూలు ఇడ్లీ తినబుద్ధి కాదు. ఇక ఇవి షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది. millets చేసుకునే టిఫిన్స్ కానీ ఫుడ్ కానీ చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఇవి తిన్న వెమ్మటే గ్లూకోజ్ అనేది రిలీజ్ అవ్వదన్నమాట, స్లోగా రిలీజ్ అవుతుంది. అందుకని షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది.
ఇక ఇది వచ్చేసి మినప్పిండి అనమాట. నైటే పట్టేసి ఉంచేసాను. ఇక ఈ ఒక్క మినప్పిండితో మనం ఎన్ని రకాల దోశలు వేసుకోవచ్చో millets కనుక ఉంటే. నేనేం చేస్తానంటే ఈ జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ మిల్లు పట్టించుకొని ఉంచుకుంటాను అనమాట. ఒక పిండి ఒక కేజీ కేజీ అలాగా. ఇక మినప్పిండి ఇలా పట్టుకొని ఉంచుకున్నామంటే రోజుకొక మిల్లెట్ దోశ అనేది తినొచ్చు. ఇక ఇప్పుడైతే చూడండి, మినప్పిండిని కొంచెం గిన్నెలోకి తీసి ఉంచుతున్నాను. ఇందులో జొన్నపిండి కలుపుతున్నాను. జొన్నపిండి కలిపాక మనం ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే చాలు. 10 మినిట్స్ కానీ ఒక పావు గంట కానీ అలా వదిలేసి దోశ వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇక ఇంట్లో ఉండే మనుషులను బట్టి మనం మినప్పిండి అనేది, జొన్నపిండి అనేది తీసి కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 గంటల మినప్పిండికి ఒక 2 గ్లాసుల జొన్నపిండి కలుపుతున్నాను. మనం టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని వాటర్తో మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. కావాలంటే ఇందులో కొంచెం వరిపిండి కూడా కలుపుకోవచ్చు. నేను ఇక వరిపిండి కలుపుకుండా జొన్నపిండి మినప్పిండి కలిపే చేశాను. వరిపిండి కలపడం వల్ల ఏంటంటే చల్లారాక కూడా కొంచెం అవి ఏంటంటే క్రిస్పీగా వస్తాయి. ఇవి కూడా క్రిస్పీగానే ఉంటాయి, కాకపోతే కొంచెం చల్లారే కొద్దీ మెత్తగా అయిపోతాయి అన్నమాట ఇవి. ఇక ఫస్ట్ అయితే దోశ పెనం మీద ఆయిల్ రాసుకుంటేనే బెటరు. ఇక మా పెనంకైతే స్టార్టింగ్ ట్రబుల్ అనమాట. ఫస్ట్ దోశ అనేది కొంచెం అటు ఇటుగా వస్తుంది, అందుకని కొంచెం అయితే ఆయిల్ ఎక్కువే రాసించాను నేను. అందరికీ ప్రాబ్లం ఉండే ఉంటుందిలేండి. ఇక దోశ వేసాక కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇక దోశ కూడా చూడండి బాగా వస్తుంది. గంటతో అలా అనగానే లేసి వస్తున్నాయి. పెనం కతుక్కోవడం కానీ అట్లా ఏమీ లేదు. నేనైతే ప్రస్తుతానికి తెల్లజొన్నల్ని ఇలా పిండి పట్టించుకుంటున్నాను. కొంచెం పచ్చజొన్నలు అనేవి ఒగరుగుంటాయి కదా, కాకపోతే హెల్త్కి అయితే పచ్చజొన్నలు అనేది మంచిది అంటారు. కాకపోతే అవి వగరు ఉంటాయి, కొంచెం తినేటప్పుడు పిల్లలు కూడా ఇష్టపడరు అన్నట్లుగా తెల్లజొన్నలు వాడుతున్నాను. ఇక నేనైతే వీడియోల్లో వంట చేసేటప్పుడు పిల్లలు పిల్లలు అంటే తెగ చెప్తున్నాను కదా, మా పెద్ద అబ్బాయి కూడా ఏంటి మమ్మీ పెద్ద స్నానం పిల్లలు పిల్లలు అని చెప్తావు అనేసి అంటాడు. కాకపోతే మనకి వాళ్ళు తింటేనే కదండి సాటిస్ఫాక్షన్. వాళ్ళు తినేదైతేనే మనం చేస్తాము, లేకపోతే మనం తినేది కూడా మానుకొనైనా వాళ్ళు తినేదే పెడతాము. అందుకని అలా చెప్తూ ఉంటాను, ఏమనుకోవద్దు. ఇక దోశలు అయితే చూడండి మంచి గోల్డిష్ కలర్లో బాగా రోస్ట్ అయ్యాయి. ఇక ఈ దోశలకు కూడా మనం ఎప్పుడు పట్టుకున్నట్టే పల్లీ చట్నీ బాగుంటుంది, పచ్చిమిర్చి టమాటా చట్నీ బాగుంటుంది, లేకపోతే కారపొడి నెయ్యి కూడా బాగుంటుంది.
ఇక ఆ దోశ ఏంటంటే వేడి వేడి మీద తింటేనే బాగుంటుంది. అలా వేసి ఇలా అందరికీ వేసిస్తుంటే తింటూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా కూడా ఉంటాయి వెమ్మటే తిన్నట్లయితే. ఇక రెండో దోశ వచ్చేసి సజ్జ దోశలు అనమాట. సజ్జ పిండి సేమ్ అలాగే మనం మినప్పిండికి ఎంత కావాలో అంత సజ్జ పిండి కలుపుకోవాలి. ఇంకా ఈ ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా తురిమి వేసుకోవచ్చు. క్యారెట్, సన్నగా కోసిన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా millets అనేవి మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, అన్నీ వాడాలని అయితే ఇదేమీ లేదు. మనకు అందుబాటులో ఉన్నాయి ఒక 2-3 రకాలు వాడుకున్నా కానీ చాలు. ఇక కొంతమంది 3-4 రకాలు వేసి చూపిస్తుంటారు కదా, అవి ఏంటంటే మనకి అన్ని రకాలు కలిపి వేసుకుంటే మన బాడీ అనేది డైజెషన్ అనేది సరిగా అవ్వదు. అందుకని ఒకే రకం కానీ ఒకటికి మించి 2 కానీ కలుపుకొని చేసుకోవాలి. ఇట్లా ఒకటి లేకపోతే 2 రకాల పిండ్లు కలపడం వల్ల మన పేగులు కూడా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఇక ఈ millets ని కొంతమంది రైస్ లాగా వండుకోవడానికి ఇష్టపడరు, ఇష్టంగా తినరు కూడా. ఇదివరకు నేను కూడా వండాను కానీ మేము కూడా కొన్నాళ్ళు తిని మానేసాం అనమాట. ఇక అందుకని ఇట్లా టిఫిన్స్లో ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా మంచిగా ఉంటుంది. ఇక మూడో రకం దోశ వచ్చేసి రాగి దోశ అనమాట. సేమ్ అలాగే మినప్పిండిలో రాగి పిండి కలుపుకోవడమే. చెప్పాను కదా, మినప్పిండి కనుక ఇలా పట్టు ఉంచుకున్నామంటే మనం రోజుకు ఒక రకం దోశ వేసుకోవచ్చు. ఇడ్లీ కూడా అలాగే కొర్రలు కానీ సజ్జలు కానీ రవ్వలాగా బట్టి కలుపుకొని ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ వేసుకోవాలంటే ఒక పిండితో ఒక 4-5 రోజులు టిఫిన్ అయితే ఇలా చేసుకోవచ్చు, millet tiffins. ఇక రాగి దోశ కూడా సేమ్ అంతే. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం ఆనియన్స్ కూడా వేశాను. ఇలా దోశ వేసుకోవాలనుకున్నప్పుడే మనం మినపిండితో పాటు ఒక గ్లాస్ కనుక బియ్యం పోసి నానబెట్టుకొని పట్టుకున్నామంటే ఇక అసలు వరిపిండి కలిపే అవసరం కూడా ఉండదు. ఓకే అండి, మరి millet tiffins అన్నీ చూశారు కదా. ఇక మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా, ఒకవేళ ఏదన్నా రెసిపీస్ ఏదన్నా చేయాలన్నా నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను చేసి మీకు చూపిస్తాను. అలాగే నా వీడియోస్ మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో షేర్ చేయండి తప్పకుండా. మీరు షేర్ చేస్తేనే నాకు తెలుస్తుంది బాగుందా బాగాలేదా అనేది. ఇంకా మీ దగ్గర కూడా చాలా ఐడియాస్ ఉండుండొచ్చు వీటి మీద. మీ ఐడియాస్ని కూడా నాతో షేర్ చేసుకోండి, నేను కూడా నేర్చుకుంటాను వాటి ద్వారా. అలాగే ఇంకొక విషయం చెప్పాలి, నాది కొత్త ఛానల్ కదా, కొంచెం అందరూ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వదిలేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.